నమస్తే, welcome to Rudra TV. మే 1 నుండి దేశంలోని జాతీయ రహదారులపై రోడ్డు ప్రయాణం మరింత సులభతరం కాబోతోంది. ఎందుకంటే కొత్త GPS ఆధారిత టోల్ వసూలు వ్యవస్థ ప్రారంభం కానుంది. దీంతో fastags కనుమరుగయ్యే అవకాశం ఉంది. వాస్తవానికి global navigation satellite system April 1 నుంచి ప్రారంభం కావాలని భావించారు. కానీ అది ఆలస్యమైంది. ఇప్పుడు ఇది మే 1, 2025 నుండి అమలు చేసే అవకాశం ఉంది. ఇక నుంచి హైవే ఎక్కితే my way అంటూ జాలీగా వెళ్ళిపోవచ్చు. fastag పేరుతో టోల్ గేట్ల దగ్గర పడిగాపులు కాయాల్సిన అవసరం లేదు. fastag విధానంలో ఒక వెహికల్ కు టెక్నికల్ ప్రాబ్లం వస్తే ఆ ప్రభావంతో మిగిలిన వాహనాలు కూడా లేట్ అవుతుండడం చాలాసార్లు చూస్తున్నాం. ఇకపై టోల్ గేట్ల దగ్గర వెహికల్ను ఆపాల్సిన అవసరమే లేదు. దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న fastag వ్యవస్థ ఇకపై బంద్ కానుంది. GPS ఆధారిత టోల్ వసూళ్ల విధానం GNSS ను ప్రవేశపెట్టడం ద్వారా దేశంలో రోడ్డు ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మారనుంది. దీంతో టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ జామ్లు కనిపించవు. త్వరలో ఇది అమల్లోకి రానుంది. ఈ మార్పు వాహనదారులకు మరింత సౌకర్యవంతమైన ప్రయాణ అనుభవాన్ని అందించనుంది. GNSS అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్. ఇది ఉపగ్రహాల ద్వారా వాహనాల స్థానాన్ని ట్రాక్ చేసి ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ ఫీజును లెక్కించేందుకు ఉపయోగించే టెక్నాలజీ. ఈ విధానంలో టోల్ ప్లాజా దగ్గర వాహనాలు ఆగాల్సిన అవసరమే లేకుండా ఆటోమేటిక్గా టోల్ వసూళ్లు జరుగుతాయి. GPS aided geo augmented navigation system ద్వారా వాహనం ఖచ్చితమైన స్థానాన్ని గుర్తిస్తారు. వాహనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణించిందో ఆ దూరాన్ని లెక్కగడతారు. ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ ఫీజును లెక్కించి వాహనదారుడు లింక్ చేసిన బ్యాంక్ ఖాతా లేదా డిజిటల్ వ్యాలెట్ నుంచి ఆటోమేటిక్గా క్యాష్ కట్ అయ్యేలా చూస్తారు. GNSS విధానంలో టోల్ ప్లాజాల దగ్గర వాహనాలు ఆగాల్సిన అవసరం లేదు కాబట్టి ట్రాఫిక్ రద్దీ తగ్గిపోతుంది. ప్రయాణించిన దూరం ఆధారంగా ఛార్జీలు పడతాయి కాబట్టి తక్కువ దూరం ప్రయాణించే వాహనదారులకు తక్కువ ఛార్జీలు పడతాయి. ప్రస్తుతం GNSS వ్యవస్థను పలు జాతీయ రహదారులపై ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. కర్ణాటకలోని బెంగళూరు మైసూర్ జాతీయ రహదారి, హర్యానాలోని పానిపట్ హిసార్ జాతీయ రహదారిలో ఈ వ్యవస్థను అమలు చేస్తున్నారు. మే 1 నుంచి దేశవ్యాప్తంగా GNSS వ్యవస్థను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ మార్పు ద్వారా టోల్ ప్లాజాల దగ్గర వాహనాలు ఎదురు చూడక్కర్లేదు. దీంతో వాహనదారుల ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మారుతుంది. కొత్త వ్యవస్థ టోల్ బూత్లను ఏర్పాటు చేయవలసిన అవసరాన్ని తొలగించడమే కాకుండా వినియోగదారులకు సౌకర్యవంతమైన చెల్లింపు ప్రక్రియలను కూడా అందిస్తుంది. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.